సుదీర్ఘకాలంలో దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ యాభై కోట్ల మంది దళితుల సమస్యలను పరిష్కరించడంలో విఫలమయ్యిందన్న గాలి వినోద్ కుమార్. ఈ దేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, నేడు తెలంగాణలో సుదీర్ఘకాలంగా పరిపాలన చేసిన కాంగ్రెస్ పార్టీ దేశంలో ఉన్న యాభై కోట్ల మంది దళితుల సమస్యలు పరిష్కరించడంలో వైఫల్యం చెందిందని దళిత క్రైస్తవ దండోరా జాతీయ కన్వీనర్ ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ విమర్శించారు. తార్నాకలోని తన కార్యాలయంలో రాహుల్ గాంధీకి బహిరంగ లేఖ విడుదల చేశారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ వంద రోజుల ప్రజాపాలన పేరుతో తెలంగాణలో రెండేళ్ల పాలన కొనసాగుతుందని అన్నారు. రేవంత్ రెడ్డి పరిపాలన కంటే కేసీఆర్ పరిపాలనలోనే దళితులకు, దళిత క్రైస్తవులకు, బీసీలకు న్యాయం జరిగిందని రాహుల్ గాంధీ రాసిన బహిరంగ లేఖలో పేర్కొన్నారు.
రాహుల్ గాంధీ గారు బహిరంగంగా ఒక లేఖ రాస్తున్నాను. మీ తాత తర్వాత మీ నానమ్మ, మీ అమ్మ, మీరు డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో దళితులకు ఒరగబెట్టింది ఏం లేదు. దళితులు ఇప్పటిదాకా దళిత క్రైస్తవులు మోసానికే గురైపోయారు. వాళ్ళకి ఇస్తానన్న దళితులకు కానీ దళిత క్రైస్తవులకు ఇస్తానన్న ఎస్సీ హోదా కానీ అది మీరు ఇవ్వలేకపోయారు. కాబట్టి దళితులు ఇవాళ ఆర్ఎస్ఎస్ ఏజెంట్ రేవంత్ రెడ్డి కంటే కూడా ఈ రాష్ట్రంలో కేసీఆర్ పాలనలోనే దళితులకు మేలు ఎక్కువ జరిగిందన్న దానికి అనేక ఆధారాలు ఉన్నాయి. ఈరోజు మనకు స్పష్టంగా చూస్తే కేసీఆర్ పదేళ్ల పరిపాలనలో దళిత క్రైస్తవులపై ఒక్క దాడి జరగలేదు. అలాగే కేసీఆర్ పరిపాలనలో దళిత క్రైస్తవులకు పన్నెండు మందికి అవకాశాలు ఇచ్చాడు. దళితులకు అదొక అరడజన్ మందికి ఇచ్చాడు. ఈ రకంగా కేసీఆర్ పరిపాలనలో ఇవాళ దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది దళితులకి ఉన్నతమైన పదవులు ఇచ్చాడు. కానీ మీ పరిపాలనలో ఒకే ఒక వ్యక్తికి, అది కూడా S C commission chairman, S C finance కమిషన్కు chairman చేశావు తప్ప, ఈవెన్ క్రైస్తవ ఫైనాన్స్ కమిషన్ కూడా కేరళ స్థానికేతరుడైన మీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికే ఇవాళ కట్టబెట్టావు అది పదవి. వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ మంది ఆర్ఎస్ఎస్ ఏజెంట్లే ఉన్నారన్న దానికి నిదర్శనము మీ రేవంత్ రెడ్డి అనేది ఇంకా ఎంఐఎం బహిరంగంగా చేస్తున్న ఆరోపణ.
ఇవాళ ఐదు గ్యారెంటీల పేరుతో, ఐదు న్యాయాల పేరుతో దళితులకు న్యాయం అనే దాంట్లో, దళిత క్రైస్తవులకు న్యాయం అనే దాంట్లో అర్థం లేకుండా పోయింది మీ మేనిఫెస్టో ద్వారా. ఇంతవరకు ఈ వంద రోజుల పరిపాలనలో దళితులకు ఒక్క మేలు కూడా జరగలేదు. పైగా పార్లమెంటు సీట్లు మాదిగలకు మూడు ముగ్గురు మాదిగలకు ఇవ్వలేదు. ఇవాళ మెజార్టీ కులాలైన మాదిగలు అన్యాయమే జరిగింది మీ పరిపాలనలో. ఏ ఏ రకంగా చూసినా గత ప్రభుత్వం దళిత బంధు స్కీమ్ ఒక చారిత్రాత్మకంగా పెట్టింది. గత ప్రభుత్వంలో దళితులకు సంబంధించిన అనేక పదవులు వచ్చాయి, దళిత క్రైస్తవులకు సంబంధించి కూడా అనేక పదవులు వచ్చాయి. ఇప్పటికైనా వాస్తవాలను గమనించాల్సిన అవసరం ఎంతైనా రాహుల్జీకి ఉంది. మెరుగైన పరిపాలన, ప్రజా పరిపాలన పేరుతో రెడ్ల పరిపాలనే ఉన్నది తప్ప ఇవాళ సామాజిక అన్యాయమే జరుగుతుంది తప్ప మీ పరిపాలన ఈ తెలంగాణలో సామాజిక న్యాయం కానీ ప్రజా పరిపాలన కానీ లేదు. కేవలం రెడ్ల పరిపాలన మాత్రమే ఉందనే దానికి అనేక సాక్ష్యాలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి ఈ వాస్తవాలను గమనించే రాహుల్జీ పరిపాలనను తెలంగాణలో మార్పు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజా పరిపాలన దిశగా, సామాన్య న్యాయం దిశగా, సామాజిక న్యాయం దిశగా రాహుల్ గాంధీ నిర్ణయాలు తీసుకున్నప్పుడే మీ ఐదు న్యాయాలకు అర్థం ఉంటుంది. ఆ దిశగా రాహుల్ గాంధీ అడుగులు వేయాలని నా విజ్ఞప్తి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.